ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం, భూధార్. అసలు భూధార్ అంటే ఏంటి? చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఆధార్ మనిషికి ఉన్నట్టే భూధార్ అంటే భూమికి ఆధార్ లాంటి స్పెషల్ ఐడి నెంబర్. డీటెయిల్గా చెప్తాను, ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా వినండి. అసలు భూధార్ ఎందుకంటే ఒక భూమికి పేరు, సర్వే నెంబర్, బ్లాక్ నెంబర్ ఇలా ఎన్నో కాకుండా ఒక ఫిక్స్డ్ పర్మనెంట్ నెంబర్ ఇస్తారు. అదే భూధార్. నా స్థలం ఇది, నీ స్థలం అది, నా సరిహద్దు అది, నీ సరిహద్దు అది అంటూ వచ్చే హద్దుల గొడవలు తగ్గిపోతాయి. భూమి బౌండరీలు మ్యాప్లో పర్ఫెక్ట్గా కనిపిస్తాయి. భూమి రికార్డులు ఆన్లైన్లో ఈజీగా చెక్ చేసుకోవచ్చు. ఫేక్ రిజిస్ట్రేషన్స్, తప్పులు, డూప్లికేట్ పేపర్స్ ఇవి చాలా తక్కువగా అవుతాయి. ఇది ఎక్కడ స్టార్ట్ అయిందో తెలుసా? ఆంధ్రప్రదేశ్లో మొదటిగా స్టార్ట్ చేశారు. తెలంగాణలో ఇప్పుడు భూభారతి సిస్టంతో మొదలవుతుంది. రంగారెడ్డి జిల్లాలో పైలట్ రన్ చేసి ఇప్పుడు నెమ్మదిగా అన్ని జిల్లాలకు విస్తరిస్తున్నారు. భూధార్ వల్ల భూమిదారులకు లాభాలేంటో ఇప్పుడు మాట్లాడుకుందాం. మీ భూమికి డిజిటల్ ఐడి వస్తుంది. హద్దులు, బౌండరీలు క్లియర్గా ఉంటాయి. అమ్మడం, లోన్ తీసుకోవటం, మ్యూటేషన్ ఇలాంటి పనులు స్మూత్గా, ఫాస్ట్గా పూర్తి అవుతాయి. ఇంట్లోనే కూర్చొని రికార్డులు చెక్ చేసుకోవచ్చు. రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళడం, క్యూలో నిలపడం తగ్గిపోతుంది. భూధార్ రకాలేంటి అది కూడా తెలుసుకోవాలి కదా. టెంపరరీ భూధార్ ఫుల్ సర్వే అయ్యే వరకు ఇస్తారు. పర్మనెంట్ భూధార్ సర్వే కంప్లీట్ అయ్యి వెరిఫై అయిన తర్వాత వచ్చేది. తెలంగాణలో ఇప్పుడు ఏం మారుతుంది? పాత ధరణి వ్యవస్థను రీప్లేస్ చేస్తున్నారు. ప్రతి భూమికి భూధార్ నెంబర్ ఇస్తారు. కొత్త digital passbooks and title deeds ఇస్తారు. సింపుల్గా చెప్పాలంటే భూధార్ అంటే భూమి గురించి ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీతో, సేఫ్టీతో ట్రాన్స్పరెంట్ రికార్డులు అందించడానికి తీసుకొచ్చిన సిస్టమ్. ఇది చాలా ఈజీ, పైగా హెల్ప్ఫుల్ కూడా.